అందరికీ నమస్తే అండి మాకు ఒక కషాయిగాడు ఉన్నాడు పేరుకి మాత్రం జర్నలిస్ట్ చేసేదంతా బ్రోకరేజ్ నేను ఎందుకు అంటున్నానంటే అన్నమాట ఒక పక్క వరదలు వచ్చి కొన్ని లక్షల మంది ఆ వరదలో చిక్కుకొని వాళ్ళు బాధపడతా ఉంటే వీళ్ళు చేసిన విశ్లేషణ ఏంటంటే వాలంటీర్ విలువ ఇప్పుడు తెలిసి వచ్చిందే వాలంటీర్లు ఉండి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదేమో వాలంటీర్లు ఉంటే ముందుగానే సమాచారం ఇచ్చి వాళ్ళందరిని వేరే ప్రాంతాలకు తరలించేసి ఇవ్వరు వాలంటీర్లు ఉంటే వాళ్ళందరిని కాపాడిద్దు అని మాట్లాడుతున్నారు నాకు ఆశ్చర్యం వేసింది నేను కషాయని ఒకటి అడుగుతున్నా సూటిగా వాలంటీర్లు ఉండేది వాళ్ళ మధ్యనే కదా యాభై కుటుంబాలు అంటే యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ కదా ఏ వాళ్ళ ఇళ్ళలో మునిగిపోవా వాళ్ళు మనుషులు కదా కలెక్టర్లు మంత్రులు ముఖ్యమంత్రులు పోలీసులు వీళ్ళకంటే వీళ్ళ గొప్ప నాకు ఎందులో గొప్ప నాకు అర్థం కావట్లేదు వాళ్ళకైనా రెక్కలు ఉన్నాయా ఏసారి ఏం మాట్లాడుతుందో నీకైనా అర్థమవుతుందా నువ్వు ఒక మేధవ్వా మేతవ్వా ఎవడో ఎక్కడో ఒక స్క్రిప్ట్ వచ్చింది చదివేస్తాడు వాట్సాప్లో దాన్ని ఇక్కడ చదివేస్తాడు యాజిట్ ఆ వచ్చిన మెసేజ్ ఏదైతే ఉందో దాన్ని యాజిట్ చేసేస్తాడు కాళ్ళతో చూడండి చేసిన వీడియో రెండు మూడు సార్లు చేస్తాడు ఒకసారి తప్పని చెప్తాడు ఒకసారి కరెక్ట్ అని చెప్తాడు ఉదాహరణకి ముంబై నటి రీసెంట్గా రెండు వీడియోలు చేసేవి రెండు రకాలుగా చేసేది అది ఆయన చిత్తశుద్ధి జర్నలిజం పేరుకి మాత్రం జర్నలిజం నీకు ఏమైనా అర్థమవుతుందా మనం మాట్లాడేటప్పుడు ఏమైనా ఇది ఉందా బుర్ర ఉందా ఏమైనా జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉండొచ్చు వాలంటీర్ వ్యవస్థ మీద నీకు ప్రేమ ఉండొచ్చు నేను కాదని అట్లా వాలంటీర్ అంటే అర్థం ఏంటయ్యా ఎవరో చెప్తేనో జీతాలు ఇచ్చానో చేసేవాళ్ళు వాలంటీర్లు అంటారు స్వచ్ఛందంగా వచ్చి సేవ చేసే వ్యక్తులని వాలంటీర్లు అంటారు అవునా అరే ప్రతిసారి ఎప్పుడు ఏం దొరుకుద్దా ప్రభుత్వం మీద విశ్వం చిమ్మేద్దామా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడేద్దామా నువ్వు జగన్మోహన్ రెడ్డి పని చేయనే కాదన్నట్ల కానీ ఇలాంటి విపత్తు సమయాల్లో ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండి ఉంటే వాళ్ళు ఏ విధంగా సహాయం చేయద్దో ఒక మాట చెప్పు నాకు చెప్పు పూర్తి విశ్లేషించే నేను ఒప్పుకుంటా తనకి ఎందుకీ తల తోకలేని విశ్లేషణ ఉన్న పేరు పోగొట్టుకోవడం తప్పితే మీద కొద్దో గొప్ప గౌరవం ఉంది మాకు దాన్ని పోగొట్టేసుకో మాకు ఇలాంటి విశ్లేషణ చేసి లేఖ విశ్లేషణ చేయమంటే వాళ్ళు ముందుంటే ఏదో అయిపోయిన ఇంత పెద్ద వ్యవస్థ వ్యవస్థ మొత్తం అక్కడే ఉంది మంత్రులు ముఖ్యమంత్రి మొత్తం అంతా అక్కడే పనిచేస్తున్నారు వ్యవస్థ మొత్తం అక్కడే పనిచేస్తుంది అక్కడ ఉండే యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉండి ఉంటానంట ఏదో అంట అంటే ఇది ఈ విపత్తు సమయంలో రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకురా కూర్చోబెట్టేది ఏంటి ఏ ఉద్దేశంతో చెప్పు అసలు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నావు ఎలా సాధ్యం అవుతుంది అరే కొద్దిగా బుర్ర పడుసాయన్న మరీ మా బోటోతో చెప్పించుకో మాకు మరీ పేమెంట్ తీసుకునే వ్యాపారాలు చేయమాకన్నా చిరాకెత్త ఒక్కొక్కసారి నువ్వు ఒకడివి గుడ్డినా కూడా ఒకడు ఉన్నాడాడు అదే తెలంగాణలో ఆడు ఆడొక ప్రొఫెసర్ ఇప్పుడు ఇంకొక ప్రొఫెసర్ అని ఒకడు ఉంటాడు డీజాలకి దోప వాళ్ళు ఉంటాడు ఆడుగుడు వైసీపీలో ఒక మ్యాటర్ని ట్రోల్ చేస్తారు ఆ టాపిక్ తీసుకొచ్చేస్తారు వైసీపీలో ఏదైతే ట్రోల్ చేస్తున్నారో అదే వేళ సబ్జెక్ట్ యాజ్ ఇట్ ఈస్ ఏమి ఉండదు కావాలంటే నేను ఏదైతే వైసీపీ సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అయిందో అదే మ్యాటర్ మా కసాయి వాళ్ళు వీడియో చేసేస్తాడు సేమ్ యాజ్స్ ఏముండదు యాజ్ దింపేస్తాడు అంతే మరి నేను పేటిఎం అకౌంట్ ఇంకేమంటారు నేను బుర్రను మాట్లాడుతున్నాను నీకు అసలు కూనా సరే మనం చేయాల్సింది ఏంటో అంటే ప్రజలు పూర్తిగా భయభ్రాంతులు గురి చేసేయకూడదు ఈ రెచ్చగొట్టేసి ఎవరని మానేసుకోండి వాళ్ళు ఉంటే అలా అయిపోను వీళ్ళు ఉంటే ఇలాగ అయిపోను ఇలాంటి సమయాల్లో మనం బాధ్యతగా ఉండాలి అది నీకు తెలుసో తెలియదు నాకు అర్థం కాట్లా గొడ్రెలు తీసుకోకూడదు వాళ్ళు ఉంటే అలా అయిపోయి వీళ్ళు ఉంటే అలా అయిపోను విపత్తు సమయాల్లో ఏం చేస్తా అని చెప్పి ఎవడేం చేయగలుగుతాడు ఆఖరికి ప్రభుత్వం అన్ని విధాలుగా డైరెక్ట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉండి పరి చూస్తున్నాను కదా అవన్నీ కూడా ఇంకా అల్లుంటే ఏమైపోయినా కరమరా నాకు జర్నలిస్ట్ పేరు ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాల సొల్లు మాటలు మాట్లాడమా కన్నా చాలా సెండాలకు ఉందా జడా కుమార్ ఒకడు తలా తేకాలకుండా మాట్లాడతాడు ఆరకోట వేసుకుని కాదు ఇప్పుడు ఎందుకు మాట్లాడితే నాకు కూడా అర్థం కాదు ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారు మీరు ఎందుకు రాలేదు మీరు ఎందుకు పాల్గొనలేదు మీకు బాధ్యత లేదు కదా అంటే ప్రభుత్వం ఆల్రెడీ చేస్తూ ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏం చేస్తారండి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే అక్కడ ఉండి స్వయంగా అయినే అన్ని చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రావట్లేదు అని మాట్లాడతారు నువ్వు వెళ్ళొచ్చు కదా నీకు ఒక పార్టీ ఉంది నువ్వు ఈ ఎన్నికల్లో పోటీ చేసేవు మంగళగిరి నుంచి నువ్వు కూడా పోటీ చేసావు కదా నీకు నాలుగు వందలు నాలుగు వందల చిల్లర ఓట్లు పడ్డాయి కదా సహాయ కార్యక్రమాలకు నువ్వు ఎందుకు వెళ్ళలేదు బాధ్యత కదా గెలిచినా గెలవకపోయినా ఒక రాజకీయ నాయకుడిగా నీకు ఒక అదొక బాధ్యత కదా జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదా ఓడిపోయినా సరే ప్రతిపక్షంగా ప్రతిపక్ష నేత కాకపోయినా సరే వెళ్ళాడు కదా అవునా మరి నీ వెళ్ళా నీకేం పోయిపోతాను అది నువ్వు వెళ్ళవా జడా శ్రవ్ కుమారు ఎక్కడికి వెళ్ళదు ఏసీ రూమ్లో కూర్చొని సాక్షులు కూర్చొని మాట్లాడేస్తాడు మీరెందుకు వెళ్ళదు మీరెందుకు వెళ్ళదు మీరు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళి గ్రౌండ్కి వెళ్ళు నువ్వు వెళ్ళి మాట్లాడు నీళ్ళకి విమర్శించు నేను పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు క్లియర్గా చెప్పారు అక్కడికి నేను వెళ్తే సహాయక మా ఏవైతే సహాయక చర్యలు ఉన్నాయో వాడికి ఇబ్బంది కలుగుతుంది జనం ఎగబడతారు సరే సాధారణంగా సినిమా ఆ క్రేజ్ ఉంటుంది సో ఆ ఉద్దేశంతో నేను రాలేదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉంటే నువ్వు వచ్చి మీరు ఎందుకు వెళ్ళలేదండి ఫామ్ హౌస్లో ఉన్నారా పుట్టినరోజు చేసుకుంటారు నీకు ఎందుకండి మీకు అవసరం అండి అవన్నీ కూడా అందరి వ్యక్తిగత జీవితాల గురించి మీకెందుకండి అంటే మీ వ్యక్తిగత జీవితాల గురించి ఎవడ మాట్లాడట్లేదన్నా అంత ఇద్దరంగా ఉంటుంది మీ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే అరే మనం విమర్శించినా కూడా కొంచెం ఉండాలి కదా జలసేన కుమార్ గారు ఎంతసేపు సాక్షిలో కూర్చొని సులువాగులు వాగడం తప్పితే నీ వల్ల ఎవరికి ఉపయోగం నీకు బాధ్యత ఉంది కదా నీకు ప్రజలు వేయలేదు గెలిపించలేరు ప్రజా సమస్యలే నా సమస్యలే అని చెప్పేసి మాట్లాడి నువ్వు ఎల్లు ఒక పక్క ప్రభుత్వం చేయాల్సిన సహాయం ప్రభుత్వం చేస్తుంది ఒక పక్క రాజకీయ నాయకులు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా సరే వాళ్ళు అందించాల్సిన సహాయాలు వాళ్ళు కూడా అందుతున్నారు నువ్వు కూడా పో పెద్ద పెద్ద ఉపాన్యాసాలు పెద్ద పెద్ద పెట్టాలి చెప్తావు కదా ఇల్లు ఓ పది మంది వేసుకుని ఇరవై మంది వేసుకుని వెళ్తావు వంద మందిని వేసుకుని వెళ్తావు ఎంతమందిని కాపాడుతావు కాపాడు అప్పుడు మాట్లాడు అక్కడుండి అప్పుడు మాట్లాడు అవి ఎందుకు ఈ బోక మాట్లాడి కూడా ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ఈ కొట్టే మాటలు ఈ జడ శ్రవణ్ కుమార్ ఒక పెచ్చ ఉంది ఏంటంటే ఏదో రకంగా వార్తల్లో నిలబడాలి వార్తల్లో కనబడాలి అందుకే ఏది మాట్లాడినా తల తోక లేకుండా మాట్లాడతారు నా కషాయి ఆ ప్రొఫెసర్ ఈ జడ కొద్దిగా సిగ్గుపడాలి కొద్దిగా మీరు ఎల్లరో చేసేవని చదివొట్టే ప్రయత్నం ఇది ఇలా దోరణి మాట ఎంతసేపు ఒకటే ఏడుపు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడదాక మనం చేసిన వ్యక్తులు మనం సరే ఏదో టికెట్ అడిగేవు రాలేదు అది నీ అది పక్కన పెట్టేసేది అది నువ్వు అనుకూలంగా ఉంటే ఉండవచ్చు ఉండకపోతే ఉండొచ్చు కానీ ఇలాంటి సమయంలో నీ గుర్తింపు కోసం పాకులాడకూడదు విపత్తు సమయాల్లో వ్యక్తిగత గుర్తింపు కోసం పాకులాడకూడదు జడా కుమార్ అనే వ్యక్తి తన సొంత గుర్తింపు కోసం ఏదో రకంగా వార్తల్లో నిలవాలనే తాపత్రయంతో చేస్తున్న వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ఇది సిగ్గుపడండి మనుషులే కదా మనిషి జన్మే కదా నెత్తింది అందరికీ నమస్తే అండి మాకు ఒక కషాయిగాడు ఉన్నాడు వేరుకి మాత్రం జర్నలిస్ట్ చేసేదంతా బ్రోకరేజ్ నేను ఎందుకు అన్నానంటే అన్నమాట ఒక పక్క వరదలు వచ్చి కొన్ని లక్షల మంది ఆ వరదలో చిక్కుకొని వాళ్ళు బాధపడతా ఉంటే వీళ్ళు చేసిన విశ్లేషణ ఏంటంటే వాలంటీర్ విలువ ఇప్పుడు తెలిసి వచ్చిందా వాలంటీర్లు ఉండి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదేమో వాలంటీర్లు ఉంటే ముందుగానే సమాచారం ఇచ్చి వాళ్ళందరినీ వేరే ప్రాంతాలకు తరలించేవరు వాలంటీర్లు ఉంటే వాళ్ళందరినీ కాపాడిద్దరని మాట్లాడుతున్నాను నాకు ఆశ్చర్యం వేసింది నేను కషాయని ఒకటి అడుగుతున్నా సూటిగా వాలంటీర్లు ఉండేది వాళ్ళ మధ్యనే కదా యాభై కుటుంబాలు అంటే యాభై ఇళ్ళకి ఒక వాలంటారు కదా ఏ వాళ్ళ ఇళ్ళలో మునిగిపోవా వాళ్ళ మనుషులు కదా కలెక్టర్లు మంత్రులు ముఖ్యమంత్రులు పోలీసులు వీళ్ళకంటే వీళ్ళ గొప్ప నాకు ఎందులో గొప్ప నాకు అర్థం కావట్లేదు వాళ్ళకైనా రెక్కలు ఉన్నాయా ఏసారి ఏం మాట్లాడుతుందో నీకైనా అర్థమవుతుందా నువ్వు ఒక మేధవ్వా మేతవ్వా ఎవడో ఎక్కడో ఒక స్క్రిప్ట్ వచ్చింది చదివేస్తాడు వాట్సాప్లో దాన్ని ఇక్కడ చదివేస్తాడు డాజిట్ ఆ వచ్చిన మెసేజ్ ఏదైతే ఉందో దాన్ని యాజిట్ చేసేస్తాడు కాలతో చూడండి చేసిన వీడియో రెండు మూడు సార్లు చేస్తాడు ఒకసారి అని చెప్తాడు ఒకసారి కరెక్ట్ అని చెప్తాడు ఉదాహరణకి ముంబై నటి రీసెంట్గా రెండు వీడియోలు చేసి రెండు రకాలుగా చేసేది అది ఆయన చిత్తశుద్ధి జర్నలిజం పేరుకి మాత్రం జర్నలిజం నీకు ఏమైనా అర్థమవుతుందా మనం మాట్లాడేటప్పుడు ఏమైనా ఇది ఉందా బుర్ర ఉందా నీకు ఏమైనా జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉండొచ్చు వాలంటీర్ వ్యవస్థ మీద నీకు ప్రేమ ఉండొచ్చు నేను కాదని అట్లా వాలంటీర్ కంటే అర్థం ఏంటయ్యా ఎవరో చెప్తేనో జీతాలు ఇచ్చానో చేసేవాళ్ళు వాలంటీర్లు అంటారు స్వచ్ఛందంగా వచ్చి సేవ చేసే వ్యక్తుల్ని వాలంటీర్లు అంటారు అవునా అరే ప్రతిసారి ఎప్పుడు ఏం దొరుకుతుందా ప్రభుత్వం మీద విశ్వం చిమ్మేద్దామా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడేద్దామా నువ్వు జగన్మోహన్ రెడ్డి పని కాదన్నట్ల కానీ ఇలాంటి విపత్తు సమయాల్లో ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండి ఉంటే వాళ్ళు ఏ విధంగా సహాయం చేయద్దు ఒక్క మాట చెప్పు నాకు చెప్పు పూర్తి విశ్లేషణ చేయని ఒప్పుకుంటా తనకి ఎందుకు ఈ తలా తోకలేని విశ్లేషణ ఉన్న పేరు పోగొట్టుకోవడం తప్పితే మీద కొద్దో గొప్ప గౌరవం ఉంది మాకు దాన్ని పోగొట్టేసుకో మాకు ఇలాంటి విశ్లేషణ చేసి లేఖ విశ్లేషణ చేయమంట వాళ్ళు ఉండి ఉంటే ఏదో అయిపోయిన ఇంత పెద్ద వ్యవస్థ వ్యవస్థ మొత్తం అక్కడే ఉంది మంత్రులు ముఖ్యమంత్రి మొత్తం అంతా అక్కడే పనిచేస్తున్నారు వ్యవస్థ మొత్తం అక్కడే పనిచేస్తుంది అక్కడ ఉండే యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ రెండు ఉంటానంట ఏదో జరిగిపోనంట అంటే ఏంటి ఈ విపత్తు సమయంలో రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు అందరిని కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకుని అక్కడ కూర్చోబెట్టేదాడు ఏంటి ఏ ఉద్దేశంతో చెప్పు అసలు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నావు ఎలా సాధ్యం అవుతుంది అరే కొద్దిగా బుర్ర బుర్రపడుసాయన్న మరీ మా బోటల్లో చెప్పించుకో మాకు మరీ పేమెంట్ తీసుకునే వ్యాపారాలు చేయమాకన్నా చిరాకెత్తం ఒక్కొక్కసారి నువ్వు ఒకటివి గుడ్డినా కూడా ఒకడు ఉన్నాడాడు అదే తెలంగాణలో ఇడితేడాడు ఆడొక ప్రొఫెసర్ ఆడుకుడు ఇంకొక ప్రొఫెసర్ అని చెప్పేసిన ఒకడు ఉంటాడు డీజల్కి దోపేసేవాళ్ళు ఉంటాడు ఆడుకుడు వైసీపీలో ఒక మ్యాటర్ని ట్రోల్ చేస్తారు ఆ టాపిక్ తీసుకొచ్చేస్తారు వైసీపీలో ఏదైతే ట్రోల్ చేస్తున్నారో అదే వేళ సబ్జెక్ట్ యాజ్ ఇట్ ఈస్ ఏం ఉండదు కావలితే నేను ఏదైతే వైసీపీ సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అయిందో అదే మ్యాటర్ మా కసాయి ఇవాళ వీడియో చేసేస్తాడు సేమ్ యాడ్స్ ఏమంటుంది యాజ్ దింపేస్తాడు అంతే మరి నేను పేటిఎం అకౌంట్ ఇంకేమంటారు నేను బర్రు మాట్లాడుతున్నాను నీకు అసలు కొంచెమైనా సరే మనం చేయాల్సింది ఏంటో అదే ప్రజలు పూర్తిగా భయభ్రాంతులకు గురి చేసేయకూడదు ఈ రెచ్చగొట్టేసి ఎవరైనా మానేసుకోండి వాళ్ళు ఉంటే అలా అయిపోను వీళ్ళు ఉంటే ఇలాగ అయిపోను పా ఇలాంటి సమయాల్లో మనం బాధ్యతగా ఉండాలి అది నీకు తెలుసో తెలియదు నాకు అర్థం కాట్లా గొర్రెలు తీసుకోకూడదు వాళ్ళు ఉంటే అలా అయిపోయినా వీళ్ళు ఉంటే అలా అయిపోయింది విపత్తు సమయాల్లో ఏం చేస్తాను చెప్పి ఎవడేం చేయగలుగుతాడు ఆఖరికి ప్రభుత్వం అన్ని విధాలుగా డైరెక్ట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉండి పరి చూస్తున్నాను కదా అవన్నీ కూడా ఇంకా వాళ్ళు ఉంటే ఏమీ నేను ఒక జర్నలిస్ట్ పేరు ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాటల సొల్లు మాటలు మాట్లాడమా కన్నా చాలా సందాలంగా ఉందా జడాశ్రామ్ కుమార్ ఒకడు తలా తేకాలకుండా మాట్లాడతాడు అరకోటేసుకొని వచ్చేది కాదు ఇప్పుడు ఎందుకు మాట్లాడితే నాకు కూడా అర్థం కాదు ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారు మీరు ఎందుకు రాలేదు మీరు ఎందుకు పాల్గొనలేదు మీకు బాధ్యత లేదు కదా అంటే ప్రభుత్వం ఆల్రెడీ చేస్తూ ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏం చేస్తారండి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే అక్కడ ఉండి స్వయంగా అయిన అన్ని చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రావట్లేదు అని మాట్లాడతాడు నువ్వు వెళ్ళొచ్చు కదా నీకు ఒక పార్టీ ఉంది నువ్వు ఈ ఎన్నికల్లో పోటీ చేసావు మంగళగిరి నుంచి నువ్వు కూడా పోటీ చేసావు కదా నీకు నాలుగు వందలు నాలుగు వందల చిల్లర ఓట్లు పడ్డాయి కదా సహాయ కార్యక్రమాలకు నువ్వు ఎందుకు వెళ్ళలేదు బాధ్యత కదా గెలిచినా గెలవకపోయినా ఒక రాజకీయ నాయకుడిగా నీకు ఒక అదొక బాధ్యత కదా జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదా ఓడిపోయినా సరే ప్రతిపక్షంగా ప్రతిపక్ష నేత కాకపోయినా సరే వెళ్ళాడు కదా అవునా మరి నీ వెళ్ళాలి నీకేం పోయే కాలం అది నువ్వు వెళ్ళవా జడా స్వామి కుమార్ ఎక్కడికి వెళ్ళరు ఏసీ రూమ్లో లో సాక్షులు కూర్చొని మాట్లాడేస్తాడు మీరెందుకు వెళ్ళదు మీరెందుకు వెళ్ళదు మీరే నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళి గ్రౌండ్లోకి వెళ్ళు నువ్వు వెళ్ళి మాట్లాడు నువ్వు ఎలా విమర్శించు నేను పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు క్లియర్గా చెప్పారు అక్కడికి నేను వెళ్తే సహాయక మా ఏవైతే సహాయక చర్యలు ఉన్నాయో వాడికి ఇబ్బంది కలుగుతుంది జనం ఎగబడతారు సరే సాధారణంగా సినిమా హీరోలుగా క్రేజ్ ఉంటుంది సో ఆ ఉద్దేశంతో నేను రాలేదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉంటే నువ్వు వచ్చి మీరు ఎందుకు వెళ్ళదండి ఫామ్ హౌస్లో ఉన్నారా పుట్టినరోజు చేసుకుంటారు మీకెందుకండి మీకు ఏం అవసరం అండి అవన్నీ కూడా అందరి వ్యక్తిగత జీవితాల గురించి మీకెందుకండి అంటే మీ వ్యక్తిగత జీవితాల గురించి ఎవరు మాట్లాడట్లేదన్నా అంత ఇద్దరం ఉంటుంది మీ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే అరే మనం విమర్శించినప్పుడు కొంచెం సిగ్గుండాలి కదా జడసానకుమార్ గారు ఎంతసేపు సాక్షిలో కూర్చొని సులువులు వాగడం తప్పితే నీ వల్ల ఎవరికి ఉపయోగం నీకు బాధ్యత ఉంది కదా నీకు ప్రజలు ఓట్లు వేయలేదు గెలిపించలేదు ప్రజా సమస్యలే నా సమస్యలు అని చెప్పేసి అని మాట్లాడి నువ్వు ఎల్లు ఒక పక్క ప్రభుత్వం చేయాల్సిన సహాయం ప్రభుత్వం చేస్తుంది ఒక పక్క రాజకీయ నాయకులు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా సరే వాళ్ళు అందించాల్సిన సహాయాలు వాళ్ళు కూడా అందిస్తున్నారు నువ్వు కూడా పో పెద్ద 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 పాఠాలు చెప్తావు కదా వెళ్ళు ఓ పది మంది వేసుకున్నంతవ ఇరవై మంది కొంత మంది వేసుకున్న తో ఎంత ఎంతమందిని కాపాడుతావు కాపాడు అప్పుడు మాట్లాడు అక్కడుండి అప్పుడు మాట్లాడు అవి ఎందుకు ఈ బోకు మాట్లాడి కూడా ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ఈ తెచ్చగొట్టే మాటలు ఈ జడ శ్రవణ్ కుమార్ ఒక పిచ్చ ఉంది ఏంటంటే ఏదో రకంగా వార్తల్లో నిలబడాలి వార్తల్లో కనబడాలి అందుకే ఏది మాట్లాడినా తలతోక లేకుండా మాట్లాడతాడు నాకు కాయి ఆ ప్రొఫెసర్ ఈ జడ కొంచెం సిగ్గుపడాలి కొద్దిగా మీరు ఎల్లరో చేసేవని చదివొట్టే ప్రయత్నం ఇది ఇలా దోరణి మాట ఎంతసేపు ఒకటే ఏడుపు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడదాక మనం చేసిన వ్యక్తులమే మనం సరే ఏదో టికెట్ అడిగేవు రాలేదు అది నీ అది పక్కన పెట్టేసేది అది నువ్వు అనుకూలంగా ఉంటే ఉండవచ్చు ఉండకపోతే ఉండొచ్చు కానీ ఇలాంటి సమయంలో నీ గుర్తింపు కోసం పాకులాడకూడదు విపత్తు సమయాల్లో వ్యక్తిగత గుర్తింపు కోసం పాకులాడకూడదు జడా శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి తన సొంత గుర్తింపు కోసం ఏదో రకంగా వార్తల్లో నిలవాలనే తాపత్రయంతో చేస్తున్న వ్యాఖ్యలు ఇవన్నీ కూడా కొద్దిగా సిగ్గుపడండి మనుషులే కదా మనిషి జన్మే కదా ఎత్తింది